ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం వర్షానికి కురుస్తుంది. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో రామప్ప ప్రధాన ఆలయానికి ఈశాన్యం వైపు ఉన్న 2 పిల్లర్లతో పాటు పలుచోట్ల వర్షపు నీరు ఆలయంలోకి వచ్చి చేరుతుంది. భారీ వర్షాలకు ఆలయ పైకప్పుకు లీకేజీ ఏర్పడి దేవాలయం వర్షపు నీటితో బురదమయంగా మారుతుంది. గతంలో పైకప్పు నుండి నీరు కురుస్తూ ఉండటంతో కేంద్ర పురావస్తు శాఖ అధికారులు ఆలయ పైకప్పుకు మరమ్మతులు చేశారు. రామప్ప ఆలయం కురుస్తూ ఉండటంపై పర్యాటకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఆలయానికి మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందంటూ గుర్తు చేస్తున్నారు. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం వర్షానికి కురుస్తుంది. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో రామప్ప ప్రధాన ఆలయానికి ఈశాన్యం వైపు ఉన్న 2 పిల్లర్లతో పాటు పలు చోట్ల వర్షపు నీరు ఆలయంలోకి వచ్చి చేరుతుంది. భారీ వర్షాలకు ఆలయ పైకప్పు లీకేజీ ఏర్పడి దేవాలయంలో వర్షం నీటితో బురదమయంగా మారుతుంది. గతంలో పైకప్పు నుండి నీరు కురుస్తూ ఉండటంతో కేంద్ర పురావస్తు శాఖ అధికారులు ఆలయ పైకప్పు మరమ్మతులు చేశారు. రామప్ప దేవాలయంలో వర్షం ఆలయంలోకి కురుస్తుండటంతో పర్యాటకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఆలయానికి మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందంటూ గుర్తు చేశారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగడమే కాకుండా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోని దేవాలయాలు సైతము ఉరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందినటువంటి కాకతీయుల కళా కట్టడాలకి నిలువుటద్దంగా ఉన్న రామప్ప దేవాలయంలో సైతము ఉరుస్తుండడంతో అయితే అక్కడికి వచ్చే పర్యాటకులు, శివభక్తులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మరమ్మతులు చేసినప్పటికీ కూడా మళ్ళీ అదే తంతుగా లోపలికి నీరు చేరడంతో అయితే వచ్చిన పర్యాటకులకు కానీ భక్తులకు కానీ అసౌకర్యం కలగడంతో అయితే అధికార యంత్రాంగము వెంటనే చొరవ తీసుకుని ఈ యొక్క రామప్ప దేవాలయానికి మరమ్మతులు చేసి ఆ దేవాలయం పరిరక్షించాలని చెప్పేసి అక్కడ కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో ఆలయ పైకప్పులోని సజ్జల స్టోన్ సందుల నుంచి నీటి చుక్కలు కారుతుండడాన్ని గుర్తించి రాతి స్తంభాలకు ఆ స్టోన్స్ కి మధ్యలో కొంత మరమ్మతులు గత 2 సంవత్సరాల క్రితము చేసినప్పటికీ కూడా మళ్ళీ ఈసారి భారీ వర్షాలకు మరొకసారి అక్కడి నుంచే వాటర్ లీక్ కావడాన్ని అయితే గుర్తించారు. అయితే కొంత వాటర్ లోపలికి రావడం సహజంగా అది పెద్ద దేవాలయము, బయట నుంచి కొట్టే సల్లు కూడా వస్తుంది అని చెప్పేసి అది ఆలయ అధికారులు చెప్తున్నారు. అయితే మరోవైపు గర్భాలయంలో ఉరుస్తున్నటువంటి నీటి చుక్కలను కూడా ఆ పడకుండా ఆ మరమ్మతులు మరొకసారి చేయాలని మాత్రము అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు, అక్కడ పరిరక్షణ సమితి సభ్యులు, ఆలయ శివ భక్తులంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సౌజన్య, మొత్తానికైతే ఇప్పటికే అటు ఆ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించినప్పటికీ, యునెస్కో గుర్తింపు వచ్చినప్పటికీ ఆ గతంలో కేంద్ర ప్రభుత్వం స్వయంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వచ్చిన సందర్భంలో ఆ దీపం పథకం కింద కూడా 50 కోట్ల నిధులు కూడా మంజూరు చేశారు. ఆలయ అభివృద్ధితో పాటు పరిసరాల పరిరక్షణతో పాటు అక్కడ ఆ ఉద్యానవనాలు, అక్కడ వచ్చేటువంటి విదేశీ పర్యాటకులను ఆకర్షించేలాగా ఏర్పాట్లు చేయాలని చెప్పినప్పటికీ కూడా కొంత అధికారుల నిర్లక్ష్యం కారణంగా మరొకసారి రామప్ప దేవాలయము ఉరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
Soujanya.
Right, thank you Prashanth.